ఈ మార్చి నెలలో రాష్ట్ర ఎమ్మెల్యేలందరూ కలిసి ఎమ్మెల్సీలు ఎన్నుకునే విధానంలో MLC ఎన్నికలు జరగనున్నాయి. దాదాపుగా అన్ని సీట్లు కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలుపొందుతారు. ఎందుకంటే వారికి సంఖ్యాఫలంగా బలం ఉంది కాబట్టి వారు గెలిచే అవకాశం ఉంది. ఈ దిశగా తెలుగుదేశం పార్టీ తరపు విజయవాడ వంగవీటి రాధాకృష్ణ గారి పేరు వినిపిస్తుంది. అదేవిధంగా కృష్ణా జిల్లా నుంచి దేవినేని ఉమామహేశ్వరరావు గారికి ఇలా పేర్లు వినిపిస్తున్నాయి. అన్నిటికీ మించి జనసేన నుంచి జనసేన సీనియర్ నేత నాగబాబు గారికి టికెట్ ఇవ్వచ్చని ప్రచారం జోరుగా సాగుతుంది. అంటే జనసేనకు ఒక సీటు, బీజేపీకి ఒక సీటు, తెలుగుదేశానికి 3 సీట్లు పోటీ చేయొచ్చని ప్రచారం జరుగుతుందన్నమాట. ఈ దిశగా ఆశావాహులు చాలామంది పోటీ పడుతున్నప్పటికీ కూడా గతంలో ఇచ్చిన హామీకి అనుగుణంగా జనసేన నుంచి నాగబాబు గారికి టికెట్ ఇవ్వచ్చని, తర్వాత రాష్ట్ర మంత్రివర్గంలో కూడా తీసుకోవచ్చని ప్రచారం జోరుగా సాగుతుంది. ఏదైనా సరే భవిష్యత్తులో 2 సీట్లు మంత్రివర్గంలో ఒక సీటు తీసుకొని 4 సీట్ల వరకు MLC కోటాలో ఉంచవచ్చని చెప్తున్నారు. 5 MLC టికెట్లు కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థికే గెలుపు అవకాశాలు ఉన్నాయని చెప్పవచ్చు. వైఎస్ఆర్సీపీకి గెలిచే అవకాశం లేదు కదా. ఈ దిశగా అన్ని వర్గాల వారు, బలహీన వర్గాల నుంచి బుద్ధా వెంకన్న గారు, దేవినేని ఉమామహేశ్వరరావు గారు, అదేవిధంగా చాలామంది పోటీ పడుతున్నారు. అధిష్టానం మనసులో ఏముందనేది ఎవరికి అంతుచిక్కని ప్రశ్నగా ఉంది. ఎందుకంటే ఉన్న సీట్లు 5 సీట్లు, ఒకటి జనసేనకి ఒకటి బీజేపీకి ఇచ్చినట్లయితే మిగిలిన 3 సీట్లకి పోటీ తీవ్రంగా ఉందన్నమాట. ఈ దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది సర్వత్రా ఆలోచనగా ఉందన్నమాట. ఏదైనా సరే గెలిచే 5 సీట్లలో ఒక సీటు మాత్రం నాగబాబు గారికి కేటాయించేశారు. అదేవిధంగా తెలుగుదేశం తరపు విజయవాడ వంగవీటి రాధాకృష్ణ గారికి ఇవ్వచ్చని ప్రచారం జోరుగా సాగుతుంది. ఈ దిశగా బీసీలకు ఇంకో సీటు కన్ఫర్మ్ చేయొచ్చని ప్రచారం జరుగుతుంది. ఏదైనప్పటికీ రాష్ట్రంలో ఎన్డీఏ అభ్యర్థులు గెలవచ్చని తెలుస్తుంది.